నమస్తే, T9News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండల కేంద్రంలో ఐదు రోజుల శిక్షణలో భాగంగా ఉపాధ్యాయుల బోధన వ్యూహాలను మారుస్తూ విద్యాబోధన చేయాలి అని సిరికొండ మండల ఇన్ఛార్జ్ ఎంఈఏ రాములు అన్నారు. ఎనభై రెండు మంది ఉపాధ్యాయులకు శిక్షణ అనంతరం చివరి రోజు శనివారం మండల కేంద్రంలో ఉపాధ్యాయుల విద్యాబోధన పట్ల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ఐదు రోజుల పాటు ఏర్పాటు చేసిన శిక్షణ డిఆర్పీలతో పాటు కలిసి పరిశీలించారు. ఈ రోజు చివరి రోజు డిఆర్పీల అబ్జర్వేషన్ శ్రవణ్తో ఉపాధ్యాయ శిక్షణలో పాల్గొని అబ్జర్వేషన్ శ్రవణ్తో పాటు డిఆర్పీలకు సన్మానించారు.
శిక్షణ కార్యక్రమాన్ని విజయవంతం కావడంలో ఆ, ముఖ్య పాత్ర పోషించినటువంటి లేదా యాక్టివ్గా పార్టిసిపేట్ అయినటువంటి ఒక నలుగురు టీచర్లను కూడా ఇక్కడ చిన్న సత్కారం ఉంటుంది. ఆ కార్యక్రమం.
Then immediately what will happen? Where will you go for the reading? A reading. Will you go directly A reading? Listening completed, speaking completed. Where will you go generally? Say the truth. Listening finished, speaking completed. Then after what will you say generally? Write. Start writing whatever we have discussed. After group writing, the first group come, present. Second group come, present here. After the presentation, we have to present the teacher's version. Whatever we have prepared at home already, the teacher's version need to be written on the blackboard. After that, all the students will compare, they will be shocked. Ah, in this way also can we write? In that way, they may think. After that, coming back to the, where will you come back? We are going for each and every group. What have written first? Small letter written, capital letter you have to write. Don't you know that? And next, what we have to write? We have to go through the structure. Structure there, middle, what is missing there? Is. According to the syntactic structure, we have to write the is. Next, morphological. What is the morphological words? I am happily. Okay, what is that? I am happily written there. How would you change that one? I am happy. You have to stop there itself. So word is changed.
తర్వాత నేచరే మనకు ఒక భాషను నేర్పిస్తుంది. సో పిల్లల్లో మనము ఇంటరాక్ట్ అయ్యి, పిల్లల్లో ఒకనిగా చేరి, తర్వాత పిల్లల్లో మమేకమై, పిల్లల్ని మనము పిల్లలుగా తలుచుకొని మనమే వాళ్ళలో మమేకమైనప్పుడు దేనినన్నా నేర్పియడం అనేటటువంటి అసాధ్యం కాదు, సాధ్యం అవుతుంది. It is possible to teach them or then they will learn. ఎందుకు అంటే చాలా ప్రాసెస్ ఉన్నాయి సార్. ఇందాక మనం నేర్చుకున్నటువంటి మ్యాథ్స్లో నాకు కూడా కొద్దిగా కొత్తగానే అనిపించింది అది లెంతిగా. ఆ పిల్లలు ఏ లెవెల్లో ఉంటే అట్లా అని చిన్న చిన్నగా ప్లేస్లు, ఇటువైపు ప్లేస్లు మనం పెట్టలేము నేర్చుకున్నప్పుడు. ఆ, అంటే దాదాపు చూడండి, అంటే వచ్చేటటువంటి ఈ వచ్చేటటువంటి దాన్ని మనకు ఇది స్లేట్ మీద ఇది చేసేది దిద్దించే వాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ సున్నా పెట్టమంటాడు, కింద ఇది చేసి ఇంకో సున్నా పెట్టమంటాడు, ఇట్లా చేయమంటాడు. So these are the changes to easy way to learn the children. So sir చాలా సమాచారాన్ని మాకు అందివ్వడం జరిగింది. ఇటువంటి సమాచారాన్ని కూడా మా టీచర్లు పిల్లల దగ్గర తీసుకెళ్ళి సార్ దాదాపు సిరికొండ మండల్ అంటేనే ఒక పేరుకి మారుమూలగాని మీరు చూస్తూ ఉంటే ఇంత ఆహ్లాదకరంగా ఉన్నారు. మా మొత్తం దాదాపు ఆల్మోస్ట్ ఆల్ అంతా మా మేడమ్సే ఉన్నారు సార్, అమ్మాయిలే ఉన్నారు. సో ఇంకా ఆ రూమ్ చూసారంటే మీరు ఇంకా అంటే దాదాపు ఇంత రిమోట్ ఉన్నప్పటికీ కూడా ఫుల్ ప్లెడ్జ్ లాగానే ఉంటాయి సార్. బట్ ఆల్ టీచర్స్ కూడా అంత ఒక ఫ్యామిలీ లాగా మా సీనియర్ మేడమ్స్, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్ కానీ ఇంకా అంతా ఒక వే ఏ విధంగా ఉంటుంది. మా సెషన్లో మా వాళ్ళు చాలా నేర్చుకున్నారు సార్. దాదాపు మా ఆర్పీస్ కూడా even though they are newly appointed sir, మా Dikshit Telugu Pandit by genuine U P S. So ఆయన హై స్కూల్లో కూడా పనిచేశారు. మంచి తెలుగులో కూడా మంచి వాళ్ళకు పర్ఫెక్ట్ లాంగ్వేజ్ను కూడా పర్ఫెక్ట్ ఎక్కడ ఉన్నాయి సోపానాలు ఏమి అనేది కూడా నేర్పించడం జరిగింది. ఈవెన్ తర్వాత పాషా సార్ కూడా. సో సార్ ఈ ఏది ఏ వర్క్ ఉన్నటువంటి ఈ మండల్లో దాదాపు అంత కోఆర్డినేషన్ తోని చేసుకుంటూ మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఇంకా డిఆర్పిస్ మీరు ఇందాక అన్నారు సార్, ఏ ఏదైతే సేఫ్ లాకర్ లాగా ఇప్పుడు రేపు ట్వంటీ సిక్స్ నుంచి మాకు కూడా ఉన్నాయి. మాకు ఐదేళ్ళు పెట్టిండ్రు, అటు ఇటు చేసి మా వాళ్ళు మూడు మూడు రోజుల కుదించిండ్రు. అంటే మీకు ఇది అవుతుంది అంటే ఇదంతా ఇదన్నమాట. సో ఏది నేర్చుకున్నా దాదాపు సార్ అన్నట్టు అదే టెక్స్ట్ నుంచి కావచ్చు. బట్ సార్ ఇందాక దాదాపు ఇంగ్లీష్లో చెప్పినటువంటి ఏది ఇది కాదు, లాంగ్వేజ్ అన్నప్పుడు లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావచ్చు, తర్వాత తెలుగు కావచ్చు. But whatever the methodologies are there, whatever the steps are there, there are basically L S R W అంతే. దాన్ని ఇది బేస్ చేసుకొని మనము ఆ పిల్లలకి నేర్పిస్తూ ఉంటాం, నేర్చుకుంటూ ఉంటాం అన్నమాట. సో చాలా విషయాలు చెప్పారు. ఎంత మమేకమైన సార్ యొక్క టీచింగ్ లో అంటే ఇంగ్లీష్ అంటేనే దాదాపు సార్ అన్నట్టు చెప్తా ఉంటే కామ్గా కూర్చుంటారు, ఏం మాట్లాడితే ఏమి ఇది అవుతుందో అని. అలా లేరు, ఎంత ఇంటరాక్ట్ గా పార్టిసిపేట్ జరగడం జరిగింది. సో ఇంగ్లీష్ అనేటటువంటిది నేచురల్ గా నేచురల్ గా చిన్న చిన్న పదాలతోని వాక్యాలు మాట్లాడుతూ అది టెక్స్ట్ బుక్ లో ఉన్నదే స్టోరీ యాజ్ it is గా వల్లించాలని ఏం లేదు. చిన్నగా సార్ ఒక రెండు స్టోరీలను ఒక వన్ మినిట్ ఎంతో జరిగింది. అక్కడ క్లౌడ్స్కి వెళ్ళాడు, అది జరిగింది, అది ఎంత చిన్నగా అంటే చెప్పేశారు. So it is the way of the learn to students or to attract the students or to what whatever the grasping of the student we can increase by this type of the situations or whatever the discourses are there.
Madam పట్టుకోవద్దు, అది అది ఎగురుతూనే ఉండాలి, పట్టుకోవద్దు, పైకి ఎగురుతూ ఉండాలి మేడం.
ఎవరి దగ్గర కొందరితో వాళ్ళే విన్నారు. Madam Geetha madam speed speed పెంచండి మేడం.
ట్రైనింగ్కి మీరు ఇన్ టైంలో ఇచ్చేసి ఈ రోజుతో ఈ కార్యక్రమాన్ని మనము విజయవంతంగా ముగించుకుంటున్నాం. సో ఈ ఫైవ్ డేస్లో దాదాపు మన అకాడమిక్ సైడ్ మనకు ఉండేటటువంటి పిల్లలకు నేర్పించేటటువంటి మంచి పూర్తి స్థాయిలో మీరు నేర్చుకొని మెలకువలను పిల్లలకి చేర్పిస్తారని ఆశిస్తూ, మరి సమయభావం అనేటటువంటిది చాలా ఉంది కాబట్టి దీనికి గాను మన ఈ సెషన్లో దాదాపు ఫైవ్ డేస్ మన మంచి ఆర్పీలతోని, తర్వాత ఈరోజు మనకి విచ్చేసినటువంటి శ్రావణ్ గారి యొక్క ఇంగ్లీష్ భాషణతోని మనము ముగించుకొని
కోర్స్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి మన రాములన్న గారిని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా డయాస్ మీకు ఆహ్వానిస్తున్నాం. పవన్ గారు కూడా వేదిక పైన ఆసీనులు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఆర్పీస్గా వ్యవహరిస్తారు అంశం ఏంటంటే మనకు అక్కడి నుంచి చాలా దూరం నుంచి ఈ ఐదు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని అట్లాగే ఈ ఇక్కడ ఐదు రోజుల పార్టిసిపేట్ అయ్యి శిక్షణ కార్యక్రమాన్ని విజయవంతం కావడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి లేదా యాక్టివ్గా పార్టిసిపేట్ అయినటువంటి ఒక నలుగురు టీచర్లను కూడా ఇక్కడ చిన్న సత్కారం ఉంటుంది. ఆ కార్యక్రమం.
దాదాపు ఆల్ ఫ్రీ ఫెసిలిటీస్ అంటే ముందు ఎండిఏ మొదలుకొని యూనిఫామ్స్ కానివ్వండి, నోట్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, తర్వాత ఏ వన్ క్లాసెస్ అనేటటువంటిది మనకి దాదాపు మన మండల్లో ఈ రెండు చోట్ల జరుగుతున్నాయి, ఇంకా జరగబోయేటివి ఉన్నాయి. కాబట్టి అది కూడా మనము డిజిటల్ మోడ్లో పిల్లల్ని నేర్పిస్తున్నామని చెప్తూ మరి ఈ సెషను ఇంతటితో ముగిస్తుంది ఫోటో సెషన్ అని. తేదీ నుంచి బడిబాట కార్యక్రమం కూడా మొదలవుతూ ఉంది. సో మనము ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటి ఇంటి యొక్క తలుపును తడుతూ పిల్లల్ని మన ఎలిజిబుల్ ఉన్నటువంటి పిల్లల్ని నమోదు చేసుకుంటూ మన యొక్క ఈ స్ట్రెంత్ను ఇంక్రీజ్ చేసుకుంటామని మరి మీ ద్వారా అది ఇంక్రీజ్ అవుతుంది. తర్వాత మనం కూడా దాంట్లో అందరము భాగస్వాములై పాఠశాల యొక్క స్ట్రెంత్ను పెంచుతూ సమాజంలో మనపైన ఉన్నటువంటి పాఠశాల పైన ఉన్నటువంటి నమ్మకాన్ని పెంచుతూ ప్రభుత్వ బడులు కూడా మంచి ఎడ్యుకేషన్ను అందిస్తున్నాయని, ఆల్ ఫెసిలిటీస్తోని అంది అందిస్తున్నాయని మరి సమాజానికి చేరవేయాల్సిన అవసరం ఉంది. ఇక ఇక ముందు కూడా మన నుంచి మంచి ఆర్పీలు ఇంకా తయారవుతారని, సార్ లాగా ఇంకా డిఆర్పీలు అవుతారని, తర్వాత ఎస్ఆర్పీలు అవుతారని కూడా ఆశిస్తూ మరి మన యొక్క ఏదైతే
ఎంథూసియాస్టిక్ కానివ్వండి, తర్వాత మనలో ఉన్నటువంటి ఆహాభావాలు కానివ్వండి, చిన్నపిల్లలకు చేరే విధంగా అకాడమిక్ సైడ్ అందిస్తాము. తర్వాత మంచి నాణ్యతతోని, నైపుణ్యమైనటువంటి అంటే నైపుణ్యాలతోని ఈ స్కిల్స్ను కమ్యూనికేట్ చేస్తామని ఆశిస్తూ.
కోర్స్ డైరెక్టర్ గారి గొప్పతనం, ఐదు రోజులు తన యొక్క క్యాడర్ మర్చిపోయి, తాను ఒక ఎంఈఓ అని మర్చిపోయి మీ అందరితోని కలిసి ఉన్నాడు కాబట్టి ఇంత చక్కని రెస్పాన్స్ వచ్చినాయని మేము అనుకుంటున్నాను. అది వాస్తవమే, అందులో ఏం డౌట్ లేదు. అందుకే ఈ శిక్షణ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ ఇక్కడ జరిగింది. క్వశ్చన్లు ఎన్నో వేసిన ఆ ఎన్నో క్వశ్చన్స్ కి చక్కని జవాబులు కూడా చెప్పారు. ఈవెన్ దో ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్ అయి ఉండి కూడా వాళ్ళు కూడా వెనక ముందు ఏం కాలేదు, చిన్నపిల్లలాగా మంచిగా పార్టిసిపేట్ అయ్యారు. చాలా ఆనందంగా అనిపించింది. Thank you, thank you for giving opportunity.
చేయాలని అందరినీ ఆశిస్తూ thank you.
All sir, ముందుగా ఈ ఐదు రోజుల శిక్షణ కార్యక్రమము సమ్మర్ లో పెట్టడం కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ అసలు స్టార్టింగ్ డే వేడితోని మనకి కొంచెం ఇబ్బంది పడ్డాం. కానీ నేనైతే అనుకుంటున్నా అన్ని ట్రైనింగ్స్ ని మళ్ళీ ఒకసారి రీక్యాప్చులేషన్ జరిగింది అనుకుంటున్నా. ఈ న్యూ డిఎస్సి అంటే న్యూ డిఎస్సి అని పదే పదే అంటున్నాం అని ఏమనుకోకుర్రి, కాబట్టి కొత్త వాళ్ళు కాబట్టి ఇవి కొంచెం ఇంకా స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయడానికి మీకు ఒక ఐడియా వచ్చింది అని నేను అనుకుంటున్నా. దాదాపుగా మాకు ఇది రీక్యాపులేషన్ రీక్యాప్చులేషన్ అయితే మీకు ఇది ఒక మెట్టులాగా, అంటే ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో వచ్చిర్రు మీరు, అప్పుడు స్టార్టింగ్ లో మీకు ఏమనిపించింది అంటే ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి, ఈ డిస్టర్బెన్స్ లో ఉన్నారు. ఈ ట్రైనింగ్ మీకు చాలా క్లారిటీ ఇచ్చిందని నేను అనుకుంటున్నా. All the best new academic year కి సక్సెస్ చేయండి, చేద్దాం. Thank you.
Selected as a teacher M P P S Gadkol school, now present deputation M P P S Rajannapalli. ఈ ఐదు రోజుల టీచి టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రాము పెట్టడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. దాంట్లో ఇంట్రాక్షన్లో బెస్ట్ అని నన్ను సెలెక్ట్ చేయడం ఇంకా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఫస్ట్ మా రాజేష్ సార్ ఏమన్నా అంటే ఇంట్రాక్షన్ బెస్ట్ ఇంట్రాక్షన్కి మళ్ళా వరస్ట్ అతనికి కూడా మేము సెలెక్ట్ చేస్తాం చేయాలని తపన ప్రతి ఒక్క టీచర్లో ఉంటుంది. దాంట్లో నేను ఒక్కడిని, అందరు టీచర్తో పాటు పిల్లల ఇంప్రూవ్మెంట్ చేయాలని నేను కూడా అనుకుంటున్నా. ఏంటంటే సార్, ఒక నాన్ టీచింగ్ వర్క్ ఎక్కువైపోతుంది. అది కొద్దిగా అది పాసిబిలిటీ ఉంటే తగ్గిస్తే ఇంకా పిల్లల్ని ఇంప్రూవ్ చేసి పేరెంట్స్ ముంగట మనం ఏందో నిరూపించుకుంటాం అనేది నా అభిప్రాయం సార్. ఒక నాన్ టీచింగ్ వర్క్ అనేది ఒక త్రీ డేస్ కాగానే ఆ రిపోర్ట్ పెట్టండి, ఇది పెట్టండి, అది పెట్టండి అని అనడం వల్ల మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. ఆ పని చేయాలని మైండ్లో అది ఉంటుంది. పిల్లలకు చెప్పాలంటే కొద్దిగా విసుగు అనిపిస్తుంది. ఆ వర్క్ అంతా అయిపోయే వరకు అంటే ఒక రోజు అయిపోతుంది sir. Last mid day meals ఒకటి ఉంటుంది, ఆ మార్నింగ్ నుంచి పెడితే ఈవినింగ్ దాకా అది అవుతున్నది. అలా నాన్ టీచింగ్ వరకు కొద్దిగా బర్డెన్ తగ్గిస్తే ఇంకా టీచర్ ఎఫిషియెంట్ గా వర్క్ చేస్తారనేది నా అభిప్రాయం సార్. చాలా ధన్యవాదాలు. సంవత్సరాలు చేశాను కాబట్టి ఆ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లో నాన్ టీచింగ్ కు సపరేట్ స్టాఫ్ ఉంటారు, అన్ని పనులు చేస్తారు. అంటే ఖచ్చితంగా టీచర్కి ఇది చేయాల్సిందే అన్న అటువంటి వర్క్ ఇస్తే ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ప్రతి ఒక్క వర్క్ చేయడం వల్ల ఏమైతుందంటే పిల్లల మీద ఫోకస్ నేనైతే అంత ఎఫిషియెంట్ గా చేయలేకపోతున్నాను నా అభిప్రాయం సార్. అంటే నేనైతే నేను ఆ విధంగా ఫీల్ అవుతున్నాను. ఫేస్ చేస్తున్న మెయిన్ ప్రాబ్లం ఇదే సార్. కొద్దిగా ఆ నాన్ టీచింగ్ ప్రతి ఒక్కటి రాకుండా ఏవి అవసరమైతాయో టీచర్కు ఆ స్కూల్లో అవి ఇచ్చేస్తే చాలా మటుకు పిల్లల మీద శ్రద్ధ పెట్ట పెడతామని అనుకుంటున్నా సార్ నేను. అదొక్కటి నేను ఫేస్ చేస్తున్న మేజర్ ప్రాబ్లం.
సరస్వతి నమః. శ్రీ గురు. ఐదు రోజుల వృత్యంతర శిక్షణ శిబిరానికి లేదా కార్యక్రమానికి నన్ను కూడా ఎంపిక చేయడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఈ విషయంలో మండల విద్యాశాఖ శాఖాధికారు శ్రీ రాములు నాయక్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మరి నేను ఇంతకుముందు ఉన్నత పాఠశాలలో పనిచేసి ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు ఎలా పనిచేస్తారు అనేటువంటి దాని మీద నాకు అవగాహన లేదు. ఆ ఎక్కడైనా విద్యార్థులు సరిగా చదువుకోకపోతే తప్పు మనది కాదు వేరే వాళ్ళదే అన్నట్లుగా ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ శిబిరానికి నేను ఈ కార్యక్రమానికి నేను హాజరైనానో పూర్తిగా అసలు విద్యార్థులను మలిచేటువంటి శక్తి, యుక్తి, పని అంతా కూడా ప్రాథమిక పాఠశాలలోనే ఉంటుంది. అది ఎంతో చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి అంశము, చాలా సున్నితమైనటువంటి అంశం అనేటువంటి విషయం నేను పూర్తి స్థాయిలో ఆ అనుభూతి చెందినాను, అనుభవంలోకి వచ్చినాను. మరి అవి తెలుసుకున్న తర్వాత నాకు ఎంత వీలైతే అంతవరకు ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడానికి నా శతవిధాల ప్రయత్నం చేసినాను. అందుకోసం ప్రతి ఉపాధ్యాయులు కూడా చాలా చక్కని ప్రోత్సాహాన్ని కనబరుస్తూ ప్రతి ఒక్కరు కూడా అందరూ మంచిగా పార్టిసిపేట్ చేసినారు. అయితే బెస్ట్ పార్టిసిపెంట్స్ మాత్రమే సెలెక్ట్ అయినారు, కానీ ప్రతి ఒక్కరు the best పార్టిసిపెంట్సే. సో ఈ మండలం కేవలం ఒక ఇద్దరు ఆబ్సెంట్ కావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మిస్ అయినాం, కానీ ఆ ఇద్దరు కూడా ప్రజెంట్ అయి ఉంటే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకొచ్చిన వాళ్ళం అయ్యే వాళ్ళం. ఆ మరి ఆ విధంగా మన మండల్ని, సిరికొండ మండల్ని ముందుంచే ప్రయత్నం చేద్దాం, దానికోసం శతవిధాల ప్రయత్నం చేద్దాం.
కోచ్ రాములు సార్ గారికి మరియు అదేవిధంగా రోజుల ట్రైనింగ్ చాలా బా బాగుంది. మాకంటే ఇంకా కొత్తగా వచ్చిన టీచర్లకు ఇంకా ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. విషయం ఏంటంటే మేము కూడా డిపిపి నుంచి ట్రైనింగ్లు చేస్తూనే ఉంటున్నాం. మరి ఈ ట్రైనింగ్లో కొన్ని కొత్త విషయాలు వస్తూనే ఉంటాయి. కాలాను కాలానుగుణంగా మార్పులు వస్తున్నాయి కాబట్టి ఈ ట్రైనింగ్లో కొన్ని కొత్త విషయాలు ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సి ఉండే పిల్లలలో ఇంప్లిమెంట్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా.
అనుకోవాలి. అంటే మనము మనం ఎంత నేర్చుకున్నామో దానికి అనుగుణంగా ఇంకా ఎక్స్ట్రాగా ఒక బూస్ట్ మనం తాగితే ఎంత ఎనర్జీ ఉంటుందో అలాగే మన స్కూల్ లెవెల్లో కూడా మనం దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి కంపల్సరీగా. మనం అందరము దాన్ని ఒక ఒక టీచర్ అనేవాడు ఎప్పుడు కూడా నిరంతరం నేర్చుకుంటూ ఉంటూనే ఉంటేనే మనము సక్సెస్ఫుల్ సాధిస్తాము. ఈ టీచర్ ట్రైనింగ్ లో మనం ఏం నేర్చుకున్న నెగిటివ్ ఫీలింగ్ అనేది ఎప్పుడు కూడా ఉండకూడదు. మనం సంథింగ్ కంపల్సరీ గెయిన్ చేసుకొని మనము దాన్ని కంపల్సరీ గెయిన్ చేసుకొని పిల్లలకి ఇంకా ఎక్కువ సాధిస్తామనే నమ్మకంతో ముందుకెళ్ళాలి. అలాగే ఆ ఈ శిక్ష అనేది కూడా సార్ చాలా చక్కగా అరేంజ్ చేశారు. వాటర్ కానీ, టీ, స్నాక్స్ కానీ, భోజనం కానీ చాలా చక్కగా అరేంజ్ చేసినందుకు ఎంఈఓ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఐదు రోజుల శిక్షణా కార్యక్రమము సిరికొండలో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ కార్యక్రమం లోపట డిఆర్ ఎంఆర్పిలు అలాగే మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమము చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అయితే ఆర్పిస్ ఉపాధ్యాయులు దాదాపుగా సిరికొండకు వచ్చిన వాళ్ళందరూ కూడా కొత్తగానే వాళ్లకు మంచి సూచనలు, సలహాలు, మంచి మంచి గేమ్స్తో, యాక్టివిటీస్తో వారి యొక్క నాలెడ్జ్ను చాలా మంచిగా చేరేటట్లుగా కృషి చేసి కృషి చేసినందుకు వాళ్ళకు ముందుగా మా యొక్క కృతజ్ఞత వందనాలు. అయితే ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మధ్యాహ్న పూట వందనాలు తెలుపుతూ.
నెక్స్ట్.
తర్వాత ఓకే, thank you. ఇప్పుడు అందరూ.